ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ మంచిర్యాల జిల్లా దండేపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీజేపీ జిల్లా అధ్యక్షుడు రఘునాథ్ రైతు సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణమాఫీ, 15,000 రైతు భరోసా, రైతు కూలీలు 12,000 రూపాయలు, వరికి 500 బోనస్ వంటి అనేక హామీలు ఇచ్చి ఇప్పుడు హామీలను చేయడంలో పూర్తిగా విఫలం చెందిందన్నారు. కాంగ్రెస్ నాయకులకు పదవులు మరియు ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడంలో ఉన్న శ్రద్ధ రైతుల పట్ల లేదని, ఇప్పటికైనా రైతులకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని, లేని పక్షంలో ఉద్యమిస్తామన్నారు.
బోనస్ వెంటనే, అన్ని రకాల వడ్లకు 500 బోనస్ వెంటనే, అన్ని రకాల వడ్లకు 500 బోనస్ వెంటనే, అన్ని రకాల వడ్లకు 500 బోనస్ వెంటనే. ఈరోజు రాజ్యం లేదు.
పంటకు రైతు భరోసాను వెంటనే, ఖరీఫ్ పంటకు రైతు భరోసాను వెంటనే, రైతు కూలీలకు ప్రతి సంవత్సరానికి 12,000 రూపాయలను, రైతు కూలీలకు ప్రతి సంవత్సరానికి 12,000 రూపాయలను, రైతు కూలీలకు ప్రతి సంవత్సరానికి 12,000 రూపాయలను, 2 లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే, 2,15,000 రూపాయలను వెంటనే.